నిశ్శబ్దంగా కనిపించే ఈ శిథిలాల మధ్య వేల ఏళ్ల నడుమ దాగి ఉన్న ఒక అద్భుతమైన కథ ఉంది. మనం నిలబడిన నేల క్రింద పొరలమీద పొరలుగా పడిన మట్టిలో ఎంతమంది రావడం, పోవడం, నవ్వడం, కష్టపడడం, జీవించడం జరిగిపోయిందో ఊహించుకో. కాని ఆ కథలు అన్నీ ఇప్పుడు నిశ్శబ్దం. వాటిని మళ్లీ వినిపించేది మనిషి వదిలిన చిన్న చిన్న వస్తువులే. ఈరోజు మనం ఆ నిశ్శబ్దంలోకి దిగుతున్నాం. గతం మనతో మాట్లాడే ఒక ప్రయాణం మొదలవుతోంది.
పురావస్తు శాస్త్రమంటే కేవలం పగిలిన బాణసాలుగాని రాయి పరికరాలుగాని కాదు. అది మనిషి వదిలిన జ్ఞాపకాలను తిరిగి చదవడం. చరిత్రకారుడు వ్రాతలలో సత్యం వెతుకుతాడు. కానీ పురావస్తు శాస్త్రవేత్త అతను నేలలో దాగి ఉన్న చరిత్రను చదువుతాడు. ప్రతి బాణసం తన సొంత కథ చెబుతుంది. ప్రతి నాణం అది ప్రయాణించిన చేతుల్ని గుర్తుకు తెస్తుంది. ఇది వస్తువుల అధ్యయనం కాదు. ఇది కాలాన్ని పక్కన పెట్టి మనిషి జీవనం వైపు అడుగులు వేసే శాస్త్రం. మనిషి కథ రెండు పెద్ద అధ్యాయాలు కలిగి ఉంది. వ్రాతలు లేని ప్రపంచం, అలిఖిత కాలం. ఆ కాలంలో మనిషి మనకేమీ వ్రాయలేకపోయాడు. కాని వస్తువులు వదిలాడు. మట్టి పరికరాలు, బూడిద పొరలు, జంతు ఎముకలు, అవి అతని డైరీలు. తర్వాత లిఖిత కాలం వచ్చింది. అప్పుడు నాగరికతలు తమ కథలను శిలాశాసనాల్లో, తాళపత్రాల్లో, గోడలపై చెక్కడం మొదలుపెట్టాయి. అలిఖిత కాలం గురించి చెప్పేది ఒక్క శాస్త్రం మాత్రమే, ఆర్కియాలజీ. భూమిని తవ్వడం, పాత వస్తువులు సేకరించడం అనేది వేల ఏళ్లుగా జరుగుతున్నా దానికి శాస్త్రీయ రూపం వచ్చినది పద్దెనిమిది వందల పదిహేడులో. డెన్మార్క్కి చెందిన సీజే థామ్సన్ ప్రపంచానికొక కొత్త చూపు ఇచ్చాడు. రాతియుగం, కాంస్యయుగం, ఇనుపయుగం. ఈ మూడు కాలాలు కేవలం పేర్లు కాదు, అవి మనిషి అభివృద్ధి అడుగులే. ఈ వర్గీకరణతో మొదటిసారిగా పురావస్తు శాస్త్రం పద్ధతిని పొందింది. ఆ రోజు నుంచే నేలలో దాగిన కథలు శాస్త్రీయంగా చదివే మార్గం తెరుచుకుంది.
మనిషి ఏ ప్రదేశంలో కొద్దిసేపైనా నిలబడ్డా అతని జాడ అక్కడే మిగిలిపోతుంది. ఒక చిన్న గుడిసె అయినా, పెద్ద నగరమైనా అది ఒక పురావస్తు స్థలమే. ఎందుకంటే మట్టిపొరలు కాలాన్ని దాచేస్తాయి. పైన తాజా జీవితం, కింద వేల ఏళ్ల జీవితం. పురావస్తు శాస్త్రం మొదలయ్యేది తవ్వకాలతో కాదు, అన్వేషణతో. ఎక్కడో ఒక రాయి ఎవరినో పిలుస్తున్నట్టుగా ఉంటుంది. గ్రామాల్లో చెప్పే చిన్న చిన్న కథలు, ఇక్కడ పాత వస్తువులు దొరుకుతాయి అని. ఉపగ్రహం చూపించే అనుమానాస్పద ఆకృతి ఇక్కడ ఒక పట్టణం నిద్రపోతోంది అనిపిస్తుంది. డ్రోన్లు, మోడ్రన్ టెక్నాలజీ, శాస్త్రీయ ధోరణి ఇవన్నీ కలిసి ఒక ప్రదేశాన్ని గతపు ద్వారంగా మలుస్తాయి. ప్రతి అన్వేషణ ఒక కొత్త నాగరికత తలుపు.
తవ్వకమంటే ఒక పొర తీస్తే ఒక యుగం బయటపడే మాయ. ఇది యుద్ధం కాదు, ఇది ఓర్పుతో చేసే సంప్రదాయం. ప్రతి మట్టిపొర తనదైన సమయాన్ని కలిగి ఉంటుంది. పొరలు దాటిపోతే చరిత్ర దారి తప్పుతుంది. అందుకే పురావస్తు శాస్త్రవేత్తలు ప్రతి మట్టి కణాన్ని శాస్త్రపద్ధతిగా నమోదు చేస్తారు.
ఒక వస్తువు ఎంత పాతది అనేది తెలుసుకోవడం చరిత్ర హృదయం. కార్బన్ ఫోర్టీన్ పద్ధతి సేంద్రియ పదార్థాల వయస్సును చెప్పుతుంది. థర్మోల్యూమినెసెన్స్ మట్టికుండ చివరిసారిగా ఎప్పుడు కాల్చారో తెలుపుతుంది. చెట్టు వలయాలలో దాగిన రహస్యాలను చెపుతుంది డెండ్రోక్రోనాలజీ. ఇవన్నీ కలిసి కాలాన్ని సరిగ్గా నిర్ణయిస్తాయి. ఎందుకంటే తేదీ లేకుండా చరిత్ర అంటే శూన్యం. ఒక చిన్న గింజ కూడా పెద్ద నాగరికతకు సాక్ష్యం. వారు ఏం తిన్నారు, ఏ పంటలు పండించారు, ఏ జంతువులను పెంచారు, ఇవన్నీ నేలలో దాగిన చిన్న చిన్న అవశేషాలు చెబుతాయి. బూడిద పొరలు వంటగది గుర్తులు, జంతు ఎముకలు వారి వేటా పద్ధతులు, ధాన్య గదులు వారి వ్యవసాయ అభివృద్ధి, ఇవన్నీ కలిపితే ఆ నాగరికత జీవన విధానం మన కళ్ల ముందుగా నిలుస్తుంది. ఒక పరికరం దొరికితే దాని వెనుక ఉన్న నైపుణ్యం కూడా బయటపడుతుంది. లోహశిల్పం, ఆ కాలపు ఇంజనీరింగ్, మట్టి బాణసాలు, వారి కళాత్మకత, ఆయుధాలు, సైనిక జ్ఞానం, పరికరాల తయారీ కేంద్రాలు, ఉత్పత్తి శక్తిని, ఇవన్నీ ఒక నాగరికత ఎంత ముందుకెళ్ళిందో చూపే అద్దం. సాంకేతికత లేకుండా నాగరికత ఉండదు. ఇదే ప్రాచీన భారతం నిరూపించిన నిజం. ప్రాచీన భారతం ప్రపంచంతో మాట్లాడే శక్తి అప్పుడే సంపాదించుకుంది. హరప్పాలో దొరికిన ముద్రలు దూర ప్రాంతాలతో వ్యాపారం చేసేవారని చెబుతాయి. రోమన్ నాణేలు భారత ఉత్పత్తులు రోమ్ వరకు వెళ్లాయని సాక్ష్యం. అరికమేడు వంటి పట్టణాలు ప్రపంచ వ్యాపార మార్గాల హబ్బులు. వ్యాపారమంటే కేవలం వస్తువులు కాదు, ఆలోచనలు, సంస్కృతులు, జ్ఞాన మార్పిడి. నాగరికతల పుట్టుకకు, పతనానికి కారణం కేవలం మనుషులు కాదు, పర్యావరణమే. చిన్నపాటి వాతావరణ మార్పు, నదుల మార్పు, మొక్కల మార్పు, ఇవన్నీ నాగరికతల భవిష్యత్తును మార్చేస్తాయి. పూర్వ నదీ మార్గాలు మాయమవ్వడం వలనే కొన్ని పట్టణాలు పతనమయ్యాయి. పుప్పొడి గింజలు, పాత అడవుల జ్ఞాపకాలు, మట్టి నమూనాలు మనిషి జీవన శైలికి అద్దం. పర్యావరణం మౌనంగా ఉంటుందేమో, కాని చరిత్రలో దాని పాత్ర గొప్పది. పురావస్తు శాస్త్రమంటే తవ్వకం కాదు, అది మన గతంతో మాట్లాడే అవకాశం. మన పూర్వీకుల కథలు, వారి నైపుణ్యం, వారి తప్పులు, వారి బలం, ఇవన్నీ మనమే నేర్చుకోవాలి. చరిత్రను రక్షించడం అంటే మన భవిష్యత్తుకు పునాది వేయడం. ప్రతి మట్టిపొర మనకోసం దాచుకున్న సందేశం. మనం దాన్ని వినాలి, అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. ఇదే ఆర్కియాలజీ యొక్క అసలు ఉద్దేశం.